పెద్దలు గౌరవనీయులు శ్రీ ముద్రగడ్డ పద్మనాభం గారిని ఈరోజు వచ్చి కలిసి వైఎస్ఆర్ సిపి పార్టీలో చేరేందుకు ఆహ్వానించడం జరిగింది సో తప్పకుండా ఒక మంచి నిర్ణయం తీసుకొని పాజిటివ్ గా ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని చెప్పి కూడా మేము ఆశిస్తున్నాం ఇక్కడికి వచ్చేటప్పుడు మీడియా మిత్రులు కొద్ది మంది ఫోన్ చేసి మీరు ఏమి ఆఫర్లు ఇస్తా ఉన్నారు మీకు ఏమి అంటే అండర్స్టాండింగ్ ఏముందని చెప్పి నేను అందరూ కూడా ఒక విషయం క్లియర్ గా చెప్పదలుచుకున్నాను ఒక మంచి ఇండివిజువాలిటీ ఉండే నేత కాపు ఉద్యమం చేశారు ఇటువంటి ఆఫర్లకు లేకపోతే ఇంకోటో ఇంకోటో పద్నాభం గారు పార్టీలో చేరతారనేది తప్పు ఖచ్చితంగా ఆయన స్వతహాగా అన్కండిషనల్ గా చేరితే తప్పితే ఈ ఆఫర్లకు చేరే వ్యక్తి కాదని చెప్పి కూడా మేము భావిస్తున్నాము అదేవిధంగా ముఖ్యమంత్రి గారు సమక్షంలో ఒక మంచి నిర్ణయం తీసుకొని పార్టీలో చేస్తారని చెప్పి కూడా ఆశిస్తున్నాము పెద్దలు ఒక మంచి పాజిటివ్ డేషన్ కూడా తీసుకుంటారని చెప్పి కూడా మేము ఆశిస్తాము ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము పార్టీలకు ఆహ్వానించాం పెద్దలు ఒక నిర్ణయం తీసుకుంటే దాని తర్వాత మీ తర్వాత నిర్ణయం తీసుకోకుండా జాయినింగ్ ఎలా ఉంటారు కాదు పార్టీ ప్రచారానికి ఆయన సీట్ ఇచ్చే పార్టీ కోసం కష్టపడి పనిచేయాలా లేదంటే ఒక ఉన్నత స్థానంలో పెడతారు ఎందుకంటే సామాజిక వర్గం కాదు అన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పెద్దల్ని ఎలా గౌరవించాలో ఖచ్చితంగా తెలుసు ఖచ్చితంగా సముచిత స్థానం కల్పిస్తారు సార్ ఒక మంచి నిర్ణయం తీసుకుంటే డెఫినెట్ గా రాబో రోజుల్లో సంచిత స్థానం కల్పిస్తారని చెప్పి నేను ఖచ్చితంగా భావిస్తున్నాను సో ఒక మంచి జరుగుతుందని చెప్పి కూడా భావిస్తున్నాను అభిప్రాయం వచ్చింది మొదట వైసీపీకి వెళ్ళారు ఇవన్నీ టూ ప్రీమి తర్వాత కలుద్దాం కదా చెప్తాను